Srikalahasti నియోజకవర్గ టీడీపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో నామినేషన్ వేశారు. ముందుగా ఆయన పట్టణంలోని శ్రీరామ్ నగర్ కాలనీ నుంచి నాలుగు మాడ వీధుల గుండా ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలతో భారీ ఎత్తున ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలోని ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు.
Having been nominated as a candidate to fill a seat in the Legislative Assembly, do swear in the name of God uh, that I will bear true faith and allegiance to the Constitution of India and by law established, and that I will uphold the sovereignty and integrity of India. Black signature and name. Signature and name.
Full name.